హాయ్ సార్, ఏ సినిమా సార్, ఎలా ఉంది?
ఆ, ఆ, సంక్రాంతి నాకైతే చాలా బాగా అనిపించింది నిజంగా. ఆ, ఆయన మా మామూలు మనం ఫన్ అనుకొని పోతాం కానీ యాక్షన్ ఎమోషనల్గా బాగా కనెక్ట్ చేస్తాడు నిజంగా. ఆ, సూపర్. నాకైతే మూవీ చాలా సూపర్గా అనిపించింది. అంటే husband and wife story super అనిపిస్తుంది. ఆ, ఈమె మీనాక్షి చౌదరి సడన్ ఎంట్రీ కానీ, అంతకుముందు ఉన్న ఈమె ఐశ్వర్య రాజేష్ వైఫ్గా సడన్గా ఆమె వచ్చాక షేడ్ కానీ చూపించే విధానం సూపర్ అనిపిస్తుంది. ఆయన అంటే నేను స్వాతి ముత్యం అన్నట్టు నిరూపించుకోవడానికి వెంకటేష్ పడే తిప్పలు బాగా చూపెట్టాడు. నేను ట్రైలర్లో ఆ డైలాగ్ బాగా క్లిక్ అయింది, నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. మూవీ మూవీకు టీజర్ ఎలాగో ఆ, మామూలుగా లవ్ మ్యారేజ్కు ముందు లవ్ అలాగే దానికి బాగా కనెక్ట్ చేస్తారు నిజంగా. దానికి అది ఫైట్ చేస్తూ ఆమెకు వైఫ్కు ఐశ్వర్య రాజేష్కు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. అది ఫైట్ చేస్తూ ఇంకా ఇలా కాదని ఫైట్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది సూపర్ అనిపిస్తుంది నిజంగా. సో సూపర్గా అంటే ఇక్కడ కామెడీ అనేదే కాకుండా ఎమోషనల్గా సెంటిమెంటల్గా బాగా ఆ, యాక్షన్ మూవీ కానీ కానీ చాలా బాగా కనెక్ట్ చేశాడు. నేను మొత్తం కామెడీనే ఉంటుంది అనుకున్నా, సూపర్, నాకు చాలా బాగా అనిపించింది మూవీ అయితే. ఇంకా నరేష్ గారు సీనియర్ యాక్టర్, ఆయన ఇరగదీశారు. ఆయన కామెడీది కానీ యాక్టింగ్తో కానీ చాలా సూపర్ అనిపించింది నాకైతే, చాలా బాగా.
పెళ్ళాము ప్రియురాలు ఇద్దరు ఉన్నారు కదా సార్, ఏమైనా వల్గారిటీ అని అలా ఏమైనా ఉందా?
అలా అనిపించేది. అంటే ఇప్పుడు క్యాజువల్గా సరదాగా అనిపిస్తుంది. మామూలుగా క్యాజువల్ బాగా అందరూ నవ్వుకొని, సి- పిల్లలు పెద్ద అందరూ నవ్వుకొని బాగా ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు. నాకైతే ఈ మూవీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎక్కడ అంటే సేమ్ జోనరే ఎక్కడో అని కొంచెం థాట్లో వెళ్ళా, ఆ, కానీ అక్కడ మొత్తం డిఫరెంట్గా ఉంది కథ. కొన్ని రెండు ట్రైలర్స్ చూసాం కదా, కానీ అక్కడ జరిగే కథ డిఫరెంట్గా చూపెట్టింది సూపర్గా. ఆయన ఇంకొకటి ఆయన నిరూపించుకోవడానికి ఆయన పడే తిప్పలు కానీ, ఒకసారి ఆయన చేసే అల్లరి కానీ చాలా సూపర్ అనిపిస్తుంది. ఆ, ఇందాక మీరు అడిగారు ఇంకి మావనా బావానా అని అడిగారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మావా మా మాకైతే అన్నలాగా అనిపిస్తారు, ఫ్రెండ్ లాగా కొంతమందికి సూపర్. ఆయన అన్ని రకాల ఆడియన్స్కి అంత బాగా కనెక్ట్ అయ్యారు నిజంగా. ఈ- ఆ, ఇంకా చాలా మూవీస్ ఇలాగే ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా అలాగే చేస్తుండాలని నా వెంకీ గారిని కోరు కోరుకుంటాము. ఈమె ఇంకా మీనాక్షి చౌదరి గారు ఆయన ఆమె పట్టిందల్లా బంగారం అన్నట్టు ఆమె నిజంగా గోల్డెన్ గర్ల్ నిజంగా ఆమె ఎంట్రీ నిజంగా సూపర్. ఇంకా ఐశ్వర్య రాజేష్ అయితే ఎక్కువ తెలుగు తెలుగు మూవీస్ చేయలేదు కానీ ఇప్పుడు ఇంకా ఆమె ఇప్పుడు ఇంకా ముందు ముందు చేస్తుంది ఖచ్చితంగా. ఆమె యాక్టింగ్ అయితే బీభత్సం మన తెలుగు
ఐశ్వర్య వెంకటేష్ కాంబినేషను గతంలో సౌందర్య వెంకటేష్ కాంబినేషన్ లాగా అనిపించింది అంటున్నారు సార్.
ఆ, కొంచెం ఫ- ఖచ్చితంగా ఫీల్ అవుతుంది. ఇంకొకటి అలా అని థింక్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్నది వెంకీ గారు, ఆయనతో చేసే హీరోయిన్స్ అంత బాగా కనెక్ట్ అవుతారు. వీళ్ళ పేరు అనేది అన్నట్టు ఆ, అన్న- అవ్వదు కానీ బాగా కనెక్ట్ అయిపోతారు ఆయనకి. అంత మనం ఏది థింక్ చేయము, మొత్తం ఒక హస్బెండ్ అండ్ వైఫ్లో ఫీల్ వస్తుంది అక్కడ క్లియర్ కట్గా.
ఓకే, బుల్రాజ్ బుల్రాజ్ పాత్ర ఎలా
అంటే సో చాలా బాగా అనిపిస్తుంది. ఎంట ఆయన ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది బాగా బాగా చాలా ఎంటర్టైన్మెంట్ చేసేసారు.
కొరికేశాడా మిమ్మల్ని?
నాకైతే ఆ, చాలా ఎక్కువ ఎక్స్ప్లోర్ అవ్వను కానీ కొంచెం అలాగే హ్యాపీ ఫీల్ అయ్యి చాలా ఫన్ మొత్తం మూవీ ఫన్ ఎంతవరకు.
భర్తలకు ఇచ్చిన మెసేజ్ ఎలా అనిపించింది?
ఆ, భర్తలకు అని కాదండి, భర్తలకు భార్యలకు. ఇక్కడ భర్తలకు అని అడుగుతారు, అక్కడ అలా- అలా కాదు, స్టోరీ అలా లేదు, ఇద్దరకు అన్నట్టు ఉంది. ఆయన నిరూపించుకునే తీరు, ఆయన ఆ, నిజాయితీ నిరూపించుకునే తీరు బాగా సూ- సూపర్గా అనిపిస్తుంది. ఆ, ఆ, మే- మామూలు మొత్తం అందరికీ అన్ని రకాల ఆడియన్స్కి క్యా క్యాజువల్గా జనరల్గా నడిచే స్టోరీ.
ఫైనల్గా గురువులకు ఇచ్చిన మెసేజ్ ఎలా ఉంది సార్? గురువులకు
ఇంకా కొంచెం యాక్షన్స్లో మనం మామూలుగా ఆ, అంతమంది మామూలుగా విలన్స్ అలా కొట్టడం ఆ విషయంలో కొన్ని మామూలు సినిమాలో పెట్టారు కానీ అలా పెడతారు కానీ ఇంకా అన్ని విషయాలు న్యాచురల్గా జరిగేవి మంచి అన్ని రకాల ఆడియన్స్కి నార్మల్ జీ మీ జీవితంలో కొన్ని జరిగేవి క్యాజువల్గా రియాలిటీగా చూపించాడు. మంచి ఆ, యా, ఎన్- ఆ, మెసేజ్ అని చెప్పలేము, క్యాజువల్గా ఇది మెసేజ్ అక్కర్లేదు, ఇది మెసేజ్ అని కాదు, క్యాజువల్గా జరిగేవి. అది మెసేజ్ అని థింక్ చేయకూడదు కానీ క్యాజువల్గా జరిగేవి న్యాచురల్గా రియాలిటీగా అనిపిస్తుంది, ఫీల్ వచ్చింది.
సంక్రాంతికి మంచి హిట్ కొట్టాడంటారా?
ఖచ్చితంగా ఇట్టు. ఇంకొకటి కొన్ని అంటారు అన్ని ఆ మూవీ ఈ మూవీ ఇటు సంక్రాంతి విన్నర్ ఎవరు అని. నేనే సంక్రాంతి విన్నర్ అయితే దిల్ రాజు గారు అన్న అనుకుంటా.
ఓకే,
ఎందుకంటే ఆయన ప్రొడ్యూసర్గా కొన్ని డిస్ట్రిబ్యూటర్గా ఎక్కడ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలో అక్కడ లాభాలు ఆయన విన్నారు ఖచ్చితంగా. ఈ మూడు మూవీస్కి ఆయన బాగా థింక్ చేశారు. ఆ, ఓకే.
thank you.